కూడా ఈ లోకంలో స్థిరమైన వారం కాదు. ఎప్పుడు ఏమైపోతామో తెలియదు, ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెడతామో తెలియదు. తాత్కాలికమైన లోకములో ఉన్నాము గనక ప్రియమైన వాళ్ళారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది ఎందుకు అంటే మనల్ని నిత్యరాజ్యానికి తీసుకుని వెళ్ళాలని. ఎవరైతే ఆయన మాట వింటారో, ఎవరైతే వారి యొక్క చెడు జీవితాన్ని మానుకుంటారో అలాంటి వారు దేవుని కుమారులు, దేవుని కుమార్తెలుగా చేయబడతారు. ఇలాంటి ఆశ నీకుంటే ప్రియమైనవారా, ఈరోజు మన ఊర్లోనే, మన గ్రామంలోనే శివాలయంకి ఎదురుగా రెహబోతు ప్రార్థనా మందిరంలో గుంటూరు నుంచి దేవుని సేవకులు వస్తున్నారు. మీరు వచ్చి దేవుని మాటలు విని మేలు పొందాలని ప్రభుపేట మీకు మనవి చేస్తుంటున్నాం. ఈ గ్రామ ప్రజలందరి కొరకు ఏర్పాటు చేసినటువంటి మందిరము రెహబోతు ప్రార్థనా మందిరం. ఏ ఒక్కరు కూడా ఈ వీధిలో ఉన్నవారు, ఈ గ్రామంలో ఉన్నవారు నశించకుండా ఉండాలని దేవుడు ప్రేమ కలిగి ఈ మాటలు మీకు తెలియజేస్తుంటున్నారు. అమ్మా అయ్యా, యేసుక్రీస్తు ప్రభువారు మతం కాదు, యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను మతంలో చేర్చడానికి రాలేదు, లేకపోతే ఆయన కులానికి దేవుడు కాదు, ఒక జాతికి సంబంధించిన వాడు కాదు. యేసుక్రీస్తు ప్రభువారు అందరి దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ఉపకారి. నువ్వు అపకారం చేసినా నీకు ఉపకారం చేస్తాడు. ఈ దేవుడు నా దేవుడు కాదుగా, మాకు సంబంధించిన వాడు కాదుగా అన్నా కానీ ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకో తెలుసు, అయ్యో నా బిడ్డలకు తెలియదు, తెలిస్తే నా దగ్గరకు వచ్చేవాళ్ళని చెప్పి ఆయన నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఈ ప్రేమకు నువ్వు పాత్రుడు కావాలని ప్రభుపేట మీకు మనవి చేస్తుంటున్నాం. మీ ఇక్కడి నుంచి వెళ్ళక మునుపు మేము మీ కొరకు ప్రార్థన చేసి మేము ముందుకు వెళ్తాం. పరిశుద్ధమైన తండ్రి యేసు ప్రభువా, మీ స్తోత్రములు. ఈ ఉదయకాలంలో తండ్రి నీ ప్రజల కొరకై మీరు విడుదల చేసిన మీ అమూల్యమైన మాటల కొరకై స్తోత్రాలు. విన్నవారి హృదయంలో మీ కార్యం జరిగించండి ప్రభా. మేము ముందుకు వెళుతున్నాం, మీ సన్నిధి మాతో ఉంచండి. ఈ రోజు జరిగేటువంటి కూడికను దీవించము. ఈ బిడ్డలందరూ కూడా రావడానికి సహాయపడుతురండి. మీ దాసుని ప్రయాణంలో తోడుగా ఉండి మా ప్రభా మీరే అభిషేకించి వాడుకోనండి, కృప అనుగ్రహించం. మేము కూడా తిరిగి వెళ్తున్నాం, మీ సన్నిధి మాతో ఉంచని వేడుకుంటూ ఈ సువార్తలో పాలు పొందిన బిడ్డలందరినీ దీవించండి. వారికి రావాల్సిన ప్రతిఫలాలు దయచేయవలసిన వేడుకుంటూ త్వరగా వస్తున్న యేసుక్రీస్తు ప్రభువారి నామములో స్తుతించి ప్రార్థించి అతి వినయముగా అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. చెప్పండి ప్రభు యేసుక్రీస్తు వారికి.